Hello hi friends, welcome back to my channel. ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి గణేషుల్ని నిమజ్జన యాత్ర కోసం తీసుకెళ్తున్నారు. ఒకసారి మీకు కూడా చూపిస్తా పదండి. డీజే ధ్వనులు మరియు డప్పు వాయిద్యాల మధ్య తీసుకెళ్తున్నారు. ఊరేగింపునకు వెళుతున్న తరలి వెళ్తున్న గణనాథులు ఇంకా చాలా ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం పదండి. ఈ గణేశుడు అంబేద్కర్ సెంటర్ నందు తొమ్మిది రోజులు విశిష్ట పూజలు అందుకొని ఈరోజు నిమజ్జనానికి రెడీగా తీసుకెళ్తున్నారు. ఈ శోభాయాత్రని మీరు కూడా చూడండి. ఇది ఒక ప్రత్యేకంగా వీళ్ళే ఎటువంటి డీజేలు పాటలు పెట్టకుండా వీళ్ళే డైరెక్ట్గా పాటలు పాడే విధంగా ఒక మ్యూజిక్ బ్యాండ్ని అరేంజ్ చేసుకొని సపరేట్గా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఈ యాత్ర ఇంకా చాలా అన్నిటికంటే కొంచెం స్పెషల్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసి తిలకించండి. కోలాటాలు, చిన్నపిల్లలతో కోలాటాలు అయిపోయడం చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది ఇది. మీరు కూడా చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో.
ఈ యాత్రలో భాగంగా ఒక పక్క కోలాటాలు వేస్తుంటే మరో పక్క డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పిల్లలతోటి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేపించారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిని కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ శోభాయాత్రలో ఇంకా సపరేటు సపరేట్గా అమ్మవారి వేషాలల్లా రకరకాల వేషాలల్లా వీళ్ళు చేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి ఇవి, రకరకాలుగా ఉన్నాయి. ఇవి కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉన్నట్టు చెప్పుకోవచ్చును మనం.
ఈ శోభాయాత్రలో సపరేట్గా సాంగ్స్ పాడతారని చెప్పాను కదా, ఇంక వీళ్ళు సాంగ్స్ పాడేవాళ్ళు ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. మీరు కూడా ఒకసారి వింటే మీకు కూడా అర్థమవుతుంది. ఎవరికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా రోడ్డు వేలో వెళ్ళేటప్పుడు సపరేట్గా వీళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని పోవడం జరుగుతుంది. బాగుంది. ఈ తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుపుకున్న గణనాథులను మీరు ఇప్పటివరకు చూడలేదు కదా, ఒకసారి వాటిని కూడా చూపిస్తా పదండి. వాటిని కూడా చూస్తే మీకు తెలుసుద్ది ఎంత బాగున్నాయి అనేది. ఒక్కొక్కటిగా చూద్దాం పదండి. చూస్తున్నారుగా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ గణేష్ అయితే ఇంకా చాలా బాగుంది, ఇది కూడా చూడండి. నీ ఆశీస్సులు అందరికి ఉండాలి గణేష, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.